ఫలాహారశాల యాత్రికుల సౌకర్యార్థమై దేవస్థానం వారిచే ఏర్పాటు చేయబడిన చిన్న కార్లు, బస్సులు. ఇదే చుక్కల పర్వతం, తిరుమల యాత్రలో మొట్టమొదటి పర్వతం. ఆ కనిపించేదే గాలిగోపురం. దీనినే అలిపిరి గోపురం అంటారు. ఇక్కడే శ్రీ నృసింహస్వామి, శ్రీమద్ రామానుజాచార్యుల విగ్రహాలు ఉన్నాయి. సోపాన మార్గంలో ఉన్న పాదాల మండపం. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మమురాని పాదము అని మహాభక్తుడు అన్నమాచార్య సంకీర్తనం చేసిన స్వామి పాదాలున్న మండపం. గోవిందనామస్మరణతో సోపాన మార్గాన తిరుమలగిరి మెట్లెక్కుతున్న భక్త సందోహం. కార్లు ఇక్కడ సుంకం చెల్లించి వెళ్ళాలి. తిరుమలకు వాహనాలపై పోయే భక్తులు యాత్ర నిర్విఘ్నంగా కొనసాగటం కోసం మార్గమధ్యంలో ఉన్న గణపతిని దర్శించి వెడతారు. యాత్రికుల సౌకర్యార్థం దేవస్థానం వారిచే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో నిర్మించబడిన సిమెంట్ రోడ్డు. దీనినే మొదటి ఘాట్ మొదటి ఘాట్ రోడ్డు అంటారు. సునాయాసంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమలను చేరుకోవడానికై స్వల్ప ఛార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి బస్సులు. ఇదే మోకాళ్ల పర్వతం, తిరుమల యాత్రలో ఆఖరి పర్వతం. గోవిందనామస్మరణతో అలుపు సలుపు తెలియకుండా ఏడు కొండలు ఎక్కి తిరుమలను చేరుకుంటున్న యాత్రికులు.
బస్సులలోనూ కారులలోనూ తిరుమలను చేరుకుంటున్న భక్తులు. అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారిచే నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు. దినదిన ప్రవర్ధమానమవుతున్న యాత్రిక సమూహానికి వసతి సదుపాయాలు సమకూర్చడానికై దేవస్థానం వారు ఎన్నో నూతన నిర్మాణాలు కావిస్తున్నారు. ఈ ధర్మశాలల్లో పేద యాత్రికులకు ఉచితంగా వసతి లభిస్తుంది. దేవస్థానం వారి ప్రథమ విచారణ కార్యాలయం. సంపన్నులైన వారు అద్దె చెల్లించి ఆధునిక సౌకర్యాలతో నిర్మించబడిన ఈ వసతి భవనాల్లో బస చేయవచ్చు. ఫలాహారశాల. సర్వ పాప పరిహారిణి, సకల పుణ్యప్రదాయిని పాప వినాశన తీర్థం. ఈ పవిత్ర తీర్థంలో స్నానమాడితే సమస్త పాపాలు సమసిపోయి పునీతులవుతారు. కొండపై నుంచి దుముకుతున్న జలధార క్రింద స్నానమాడి పవిత్రులవుతున్న యాత్రికులు. సాక్షాత్తు పరమశివుని జటాజూటం నుంచి ఉద్గమిస్తున్నట్టుగా ఎగసిపడుతున్న ఆకాశ గంగా ప్రవాహం. ఇక్కడ స్నానమాడితే ముక్కోటి నదులలో స్నానమాడిన ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. గోగర్భ జలపాతం. ఈ జలపాతం నుంచే తిరుమల క్షేత్రానికి మంచినీటి సరఫరా జరుగుతుంది. నీటిని పరిశుభ్రపరిచే యంత్రం ఇది కళ్యాణకట్ట. ఇక్కడే తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. మానవుని అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాల్ని వర్జించడానికి నిదర్శనంగానే ఈ తలనీలాలు సమర్పిస్తారు.
ఇదే స్వామి పుష్కరిణి. ముక్కోటి తీర్థాలు ఇందులో కలుస్తున్నాయి. దీనిలో ఒక్కసారి మునిగితే అనేక కోట్ల మాతృగర్భాలలో జనించిన భవబంధాల నుంచి విముక్తునుంది పరిశుద్ధాత్ములవుతారు. అదే వరాహస్వామి ఆలయం. శ్రీనివాసుడు కలియుగాంతం వరకు వెంకటాద్రి మీద ఉండడానికి వరాహస్వామి నుంచి స్థలం పొందాడని, దానికి ప్రతిఫలంగా ప్రథమ దర్శనాన్ని, ప్రథమ నైవేద్యాన్ని వరాహస్వామికి శ్రీనివాసుడు ఇచ్చినట్లుగా ఇతిహాసం ఉన్నది. అందుచేత భక్తులు ప్రప్రథమంగా వరాహస్వామిని దర్శించే వెంకటేశ్వరుని దర్శించడం ఆచారం. ఇదే కలియుగ వైకుంఠం. ఆది మధ్యాంతరహితుడు, ఆర్తజన బాంధవుడు, ఆపదముక్కులవాడు అయిన శ్రీనివాసుని నివాసం. ఆనంద నిలయ విమానం. స్వామివారిని కొలిచి తరించిన యాదవ భక్తురాలి మండపం. ధ్వజస్తంభం, బలిపీఠం, సంపంగి ప్రదక్షిణంలో ఉన్న తిరుమలరాయ మండపం, నృసింహస్వామి, వకుళమాత, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని పెంచిన తల్లి యశోద మమకారం తీరక కలియుగంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని సందర్శించి తరించింది. బంగారు బావి, సేనాధిపతి. సాంప్రదాయపూర్వకంగా వేకువజామున స్వామివారికి మేలుకొలుపు చేయడానికై తాళములతో వస్తున్న పూజారులు, యాదవులు. దీనినే మహాద్వారం అంటారు. బంగారు వాకిలి ముందు రంగవల్లిని అలంకరిస్తున్న సౌభాగ్యవతి. దేవస్థానం పాలకవర్గ ప్రతినిధుల సమక్షంలో బంగారు తలుపులు తెరచి లోపలికి ప్రవేశిస్తున్న అర్చక బృందం.
ఓం కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. వైభవ భక్తభోగ్య శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం.
శ్రీశేషశైల సునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినాయతాక్ష లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. ఆ.
విశ్వరూప సందర్శనం. గర్భాలయంలో శుద్ధి చేయడం కోసం పవిత్ర ఆకాశగంగా జలాన్ని తీసుకువెడుతున్న అర్చకులు, తోమాల సేవకై పూలు తులసీ దళాలు తెస్తున్న అర్చక స్వాములు స్వామివారికి తిరువారాధనం కావించి మంత్రపూర్వకంగా పుష్పమాలతో అలంకరించడం ఈ సేవలోని విశేషం.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పశే. ఇంద్రస్య యుజ్యః సఖా తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరజః దివీవ చక్షుడా తదం తద్విప్రాసో విభన్యవాజా వివాదం సప్తవింధతే విష్ణోర్యత్పరమం పదం. హరిః ఓం. ஆதித்தருளாய் கரவகள் பின்சென்று காணும் சேர்ந்தும்போம் அறிவொன்றுமில்லாதவாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் உறவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோ மன்பினால் உந்தன்னை சிறுபேரழைத்தனவும் சீறி அருளாதே. இறைவா நீதாராய் வரை ஏலோரெம்பாவாய். ஹரி ஓம்.
బంగారు వాకిలిలో కొలువు మూర్తికి పంచాంగ శ్రవణం.
సెప్టెంబర్ పదకొండవ తేదీ ఒకటో తేదీ శుక్రవారం షష్ఠి ఒకటి పదకొండు సప్తమి యాభై నాలుగు ఆరు మూలం నక్షత్రం ఏడు నలభై ఆరు అధిగంట నామయోగం ముప్పై నాలుగు ఇరవై ఆరు తైతులాకరణం ఒకటి పదకొండు మూడో తేదీ హుండీ యాభై ముప్పై వేల రెండు వందల తొంభై రూపాయలు.
క్రిందటి రోజున రాబడి లెక్కలు ఈ స్వామివారికి నివేదిస్తున్నారు. స్వామివారికి నిత్యము రెండు మార్లు అర్చన జరుగుతుంది.
ఓం విమలాద్యవిసంప్రదాయ నమః. ఓం జగత్కుటుంబ నిత్యే నమః. ఓం రక్షకాయ నమః. ఓం కామితప్రదాయ నమః. ఓం అవస్థాత్రయంతే నమః. ఓం విశ్వతేజస్వరూపతే నమః. ఓం జ్ఞప్తయ నమః. ఓం జ్ఞేయాయ నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం జ్ఞానాతీతాయ నమః. ఓం సురాధికాయ నమః. ఓం బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్తాయ నమః. ఓం వెంకటాద్రిగదాధరాయ నమః. ఓం లక్ష్మీ వెంకటేశార్పణమస్తు. ఓం శరణం
శరణం పవిత్రం విదదం పురాణం येन భూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాః అధిపాత్మానమరాజింతరేమ లోకస్య ద్వారమర్చిమత్ పవిత్రం జ్యోతిష్మద్భాసమానం మహస్వతే అమృతస్య దారా బహుధారోహమానం శరణం నో లోకే సుధితాం దదాతు తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరజః దివేవ చక్షురాదదం తద్విప్రాసో విమన్యవో జాఘృవాగం సప్తమింధతే విష్ణార్యత్పరమం పదం పర్యాప్త్యా అనంతరాజాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై తేనాప్నోతి సర్వం జయతి.
తేన తేన తత్వమేవ హరిః
హరిః ఓం.
అస్య శ్రీదేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీభూమినీళా పద్మావతీ సమేతస్య శ్రీ శ్రీనివాస స్వామినః నిత్యం పూర్ణారాధనం భూజాతిథి భవంతో మహాంతో న గృహ్ణంతు.
తథాస్తు
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు
సమస్త సన్మంగళాని సంతు.
తథాస్తు.
శ్రీ స్వామివారికి నైవేద్యం శాస్త్రోక్తంగా తయారు చేసి లోపలికి తీసుకువెళుతున్నారు. స్వామివారి ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా నిర్మించబడిన వంటశాలల్లో అతి శుద్ధిగా ఈ ప్రసాదాల్ని తయారు చేస్తారు. శ్రీవారికి నైవేద్యం అయిన తరువాత ప్రసాదాలు తీసుకుని వస్తున్న అర్చకులు
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
స్వామివారి దర్శనం కోసం ఆనందోత్సాహాలతో భక్తి ప్రపత్తులతో వేచి ఉన్న భక్తులు.
ఆపదముక్కులవాడ అడుగడుగు దండాలవాడ గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద, ఏడుకొండలవాడ
ధర్మదర్శనం చేసుకుంటున్న భక్తులు. అఖండ దీపం. మహాసంప్రోక్షణానంతరం నూతన తేజస్సుతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న స్వామివారి దివ్యమంగళ విగ్రహం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం.